ధన్యవాదాలు సార్. ఇప్పుడు దత్తాత్రేయ గారికి, వసంత గారులకి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు సన్మానం చేసే ముందు దత్తాత్రేయ గారి గురువులు, భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్తకు కూడా తెలిసినటువంటి వారు, బీజేపీ మాజీ రాష్ట్ర అధ్యక్షులు, జనసంఘ్లో అలాగే బీజేపీలో కూడా తమ సేవలు విస్తృతంగా అందించినటువంటి వి రామారావు గారి సతీమణి అమ్మ vasanthakumari గారికి దత్తాత్రేయ గారు సన్మానం చేసి వారి రుణం తీర్చుకుంటున్నారు. వారికి ఇదే గురుదక్షిణగా ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమ సందర్భంగా వారికి సన్మానం చేస్తూ వారి ఆశీర్వాదాలు తీసుకుంటున్నారు. వి రామారావు గారితో మరియు వారి సతీమణి అమ్మ vasanthakumari గారితో దత్తాత్రేయ గారికి వారి కుటుంబానికి అత్యంత విలువైనటువంటి అమూల్యమైనటువంటి అనుబంధం, సంబంధ బాంధవ్యాలున్నాయి. భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి చాలామంది నాయకులకు, కార్యకర్తలకు కూడా వి రామారావు గారు గురువు లాంటి వారు. వారి మార్గనిర్దేశంలో ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇంత విజయవంతంగా ముందుకు వెళ్తోంది అంటే వారి సతీమణిగా vasanthakumari గారు కూడా అనేక రకాలుగా వెన్నుదన్నుగా ఉండి ప్రోత్సహించిన నేపథ్యంలో గురువు గారి సతీమణి అమ్మగారికి వారు సన్మానించి వారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు గవర్నర్ గారు.